హమాస్ చెరలోని బందీల పరిస్థితి దయనీయంగా ఉన్న దృశ్యాలు బయటకు రావడంతో గాజాపై ఇజ్రాయెల్ మరింతగా విరుచుకుపడుతోంది. ఆదివారం మానవతా సాయం కేంద్రాల వద్దకు వెళ్తున్న వారిపై ఇజ్రాయెల్ జరిపిన కాల్పుల్లో మరో 80 మంది మరణించారు. గత 24 గంటల వ్యవధిలో మరో 6 ఆకలి చావులు నమోదయ్యాయని చెప్పారు. ఈ మరణాల నేపథ్యంలో హమాస్ కాస్త వెనక్కి తగ్గింది. గాజాపై ఇజ్రాయెల్ దాడులాపి శాశ్వత మానవతా కారిడార్లను తెరిచేందుకు అంగీకరిస్తే తమ వద్ద ఉన్న బందీలను ఆహారాలు అందిస్తామని షరతులు విధించింది.
హమాస్ అంతమే లక్ష్యంగా ఇజ్రాయెల్ భీకర దాడులు చేస్తుండటంతో గాజాలో దారుణ పరిస్థితులు నెలకొన్నాయి. ఆదివారం మానవతా సాయం కేంద్రాల వద్దకు వెళుతున్న వారిపై ఇజ్రాయెల్ జరిపిన దాడుల్లో పదుల సంఖ్యలో ప్రజలు మరణించారని గాజా ఆరోగ్య శాఖ అధికారులు తెలిపారు. పలువురు గాయపడినట్టు చెప్పారు. మానవతా సాయం సరిగ్గా అందక ఆకలి చావులు నమోదవుతున్నాయని, గత 24 గంటల వ్యవధిలో మరో 6 ఆకలి చావులు నమోదయ్యాయని వివరించారు. ఇప్పటి వరకు ఈ సంఖ్య 175కు చేరినట్టు చెప్పారు. విమానాల ద్వారా సరకులను ఇజ్రాయెల్ జారవిడుస్తున్నప్పటికీ అవి చాలక గాజా ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని పేర్కొన్నారు. సరుకుల కోసం వందలాది మంది ఒక్కసారిగా దూసుకెళుతుండటంతో పలువురు గాయాల పాలవుతున్నారని తెలిపారు. ఇదే సమయంలో హమాస్ చెరలో ఉన్న ఇజ్రాయెల్ బందీలు ఆకలితో అలమటిస్తున్నారు. ఇటీవల బందీలకు సంబంధించిన పలు దృశ్యాలు బయటకొచ్చాయి. అందులో పలువురు బందీలు ఎముకల గూళ్లుగా మారిన శరీరాలతో దారుణ స్థితిలో కనిపించారు. ఓ బందీ తన సమాధి తానే తవ్వుకుంటున్నట్టు పేర్కొన్నాడు. ఈ వీడియోపై ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. హమాస్ చెరలోని తమ బందీలకు మానవతా సాయం అందేలా చూడాలని రెడ్ క్రాస్ సంస్థను కోరారు. హమాస్ చెరలోని బందీల పరిస్థితి చూసి ఫ్రాన్స్, జర్మనీ, యూకే, అమెరికా వంటి దేశాలు సైతం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశాయి. ఈ నేపథ్యంలో హమాస్ కొంతమేరకు మనసు మార్చుకుంది. ఇజ్రాయెల్ తమ షరతులకు అనుగుణంగా వ్యవహరిస్తే తమ వద్ద ఉన్న బందీలకు సాయం చేసేందుకు సిద్ధమని ప్రకటన విడుదల చేసింది. ఈ సాయాన్ని అందించడానికి కేవలం అంతర్జాతీయ రెడ్ క్రాస్ కమిటీని మాత్రమే అనుమతిస్తామని వెల్లడించింది. ఇజ్రాయెల్ మానవతా కారిడార్లను తెరవాలని, గాజా ప్రజలకు మానవతా సాయం అందిస్తున్న సమయంలో వైమానిక దాడులు ఆపాలని షరతులు విధించింది. అందుకు ఇజ్రాయెల్ అంగీకరిస్తేనే బందీలకు మానవతా సాయం అందించడంపై తమ నిర్ణయం ఉంటుందని హమాస్ స్పష్టం చేసింది. ప్రస్తుతం 50 మంది ఇజ్రాయెల్ పౌరులు హమాస్ వద్ద బందీలుగా ఉన్నారని తెలుస్తోంది. వీరిలో 20 మంది మాత్రమే ప్రాణాలతో ఉన్నట్లు భావిస్తున్నారు. ఇజ్రాయెల్ పౌరులను బందీలుగా చేసుకున్న నాటి నుంచి నేటి వరకు మానవతా సంస్థలు వారిని సంప్రదించకుండా హమాస్ నిషేధించింది. దీంతో వారి పరిస్థితి గురించి అధికారులకు గాని కుటుంబ సభ్యులకు గాని ఎటువంటి సమాచారం లేదు.